హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balajiని. చూడండి, ఈరోజు వంగలకైతే గొప్ప అయితే దవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ గడ్డి ఎక్కువ వేస్తారు ఇక్కడ. పద్మమ్మ, తోట మొక్కలు ఉంచుకో, తీసేయండి.
ఆ, తీసేస్తాను తీసేస్తాను.
మధ్య మధ్యలో ఉంచొద్దు. ఇంకా గొప్ప కర్రతో చూడండి ఎంత చక్కగా తవ్వుతుందో. చిన్న గొప్ప కర్రతో తవ్వాలండి.
చీట ఊపేదిరా తోలుదు.
పెద్ద గొప్ప కర్రతోనైతే తవ్వితే ఏంటంటే మళ్ళీ తవ్వలేం కాబట్టి అలా తవ్వాలి. మళ్ళీ ఎరువులు వేయిస్తే బాగుంటుందండి. ఇక్కడ పెంటకత్తమైనా వేయాలి, లేదనంటే డిఏపి పొటాస్ కొంచెం వేయాలండి. వేస్తే బాగుంటుంది. మొక్కలు ఇంకా మంచి పచ్చగా వచ్చి మంచి కాయ కా కాసే అవకాశాలు అయితే ఉంటాయండి. అలా తవ్వుకొని వెళ్ళిపోవడమే. బాగుంది, చాలా బాగా తవ్వుతున్నావు. బట్టి అయితే బాగా తవ్వుతున్నావు అమ్మా నువ్వు, చాలా నీట్గా అయితే తవ్వుతున్నావు. బట్టలు అయితే నీట్గా వస్తుంది. ఇగో మా చెల్లి అవుతుందండి, తవ్వుతుంది చాలా బాగా. బాగా నేర్పించాడా నువ్వే తవ్వుతున్నావమ్మా?
నాకే వచ్చిన.
నీకే వచ్చా బాగానే మొత్తానికి.
అలా పైనకి ఎలాగ వెళ్తే చెప్పాలి, అలాగే అలవాటు అయిపోయింది.
అదేలే అదేలే.
ఇది కాకుండా
ఏదమ్మా ఇందాక ఏదో అన్నావు డైలాగు పద్మమ్మ, ఏంటి ఒకటిద్దరు?
అమ్మ సంపగా ఏం చేస్తాను?
పర్లేదులే, వీడియోలో అంటే ఏటి అయిపోయింది చెప్పు. ఒకటిద్దరు సంపక పోయించినప్పుడు స్వామి శరణం.
అవును మరి.
కరెక్టేలే. అంటే ఇక నా కొంచెం గొప్ప మనం అలా తెలుసుకుంటూ ఉండాలి. ఆ డైలాగ్ అలా పెద్దలు అన్నారు కానీ అలాగని చెప్పేసి వైద్యులు చంపేస్తారా?
అదే
సరదాగా అలా అంటారు అంతే. అంటే దానికి అక్కడ సెట్ అవుద్దని.
వాళ్ళు అన్నారంటే నమ్ముతాం.
అదేలే. ఇగోండి ముందు ముందు మా వదిన గారు ఏమొచ్చేసి, చిన్న వదిన ఏమొచ్చేసి ఇగోండి గడ్డి తీస్తుంది. కలుపు మొక్కలు ముందు తీసుకొని వెళ్ళిపోతుంది. వాళ్ళకి ఎందుకంటే తవ్వడానికి ఇబ్బంది కదా, అందుకని మొత్తానికి పెరికేయడమే. బాగా రావట్లేదు కదా వదిన, ఇంత పెరికేసి తీసేయడమే. మరి ఇంకేం చేస్తాం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా మొత్తానికి తవ్వేస్తున్నాం.
అంతే నీట్ తీసి నేనే పోయింది. మా అమ్మల ఊర్లో ఫస్ట్ వంకాయలేనన్న గుడిసెలు అమ్మల ఊర్లో మొత్తం వంకాయలు గుడిసెలు.
మీ అమ్మాయిల ఊర్లోనా వంకాయలేనా మొత్తం? ఆహా,
నాన్న వాళ్ళు అలా చేస్తే అది చూసి అలాగా గొప్ప తేవడం గోదేయడం అలానే.
అదేలే అదేలే అదే.
అప్పుడు మనము మనం కూడా
అప్పుడేమో
మనం కూడా అప్పుడు వంకాయలు వేసేవాళ్ళమమ్మా.
వంకాయలేనట. అంటే మనం అప్పుడు రాలేదులే.
అప్పుడేమో మళ్ళీ ఇప్పుడేమో ఒట్టి క్యాబేజీ వేస్తారు. అది వంకాయలు వేయరు, రావడం లేదు, ఒట్టి పుట్లు అనుకుని క్యాబేజీ
అవును, క్యాబేజ్ వేస్తారా? ఏ ఊరు అన్నావు మీ అమ్మగారు?
అనుకోండి.
అదే అదే అంపోలు కదా.
శ్రీకాకుళం.
శ్రీకాకుళం దగ్గర అంపోలు. అంపోలు చాలా పెద్ద ఊరేనమ్మా.
లడ్డు.
ఇగోండి తెల్లవారు వచ్చారు. ఇగోండి ఇలా ఇక్కడ అక్కడ అగా చెట్ల నుంచి ఇటైతే తవ్వడం అయితే జరిగింది. ఇక ఇక్కడ నుంచి ఇంకా ఇది ఉంది, ఇది ఒక గుంట అంటారు. పెద్దమ్మ ఉందా, ఆమె తవ్వుతుందా అక్కడ నుంచి ఇటు మళ్ళీ అటు ఉందండి, తవ్వాలి. అమ్మా మీ వదిన తీసుకొచ్చిందా చాయ్, టీ తెచ్చిందా?
లేదన్న.
తేలేదా? కుమారి ఏమొచ్చేసి ఇక్కడ వంకాయలు తీస్తుందండి. ఇంకో కుమారి పెద్ద పెద్దవి చూద్దాం ఎంత వస్తుందో ఈరోజు అయితే మాత్రం. బకెట్ నిండిపోయిందా? తీసుకెళ్ళి టబ్బులు వేసి వచ్చి తీసే కుమారి. ఇంక ఇక్కడ ఒక కాయ ఉంది.
జాంకాయలు అమ్ముకొని వచ్చారు కదా, పాప కనిపించిందా?
పాప లేదు కుమారి, ఈదిలో కనిపించలేదు. మరి ఏ పిల్లలతో ఆడుకుంటుందో ఏటో.
మరి ఎక్కడ ఉందో ఏమో తెలీదు.
సరేలే త్వరగా తీసి వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడ ఒకటి ఉంది. కాయలు అయితే పెద్ద పుప్పులు లేవు కుమారి ఇప్పటికైతే భగవంతుడి దయ వల్ల.
మొన్న మందు కొట్టారు కదా,
మరి మొన్న మెడిసిన్ కొట్టిన నుంచి కొంచెం కాసింది.
బోరన్ కూడా కొట్టారు కదా పెద్ద సైజు.
బోరన్ కొడితేనే బాగుంటుంది కుమారి, కాయ పగులు రాదు బోరన్ కొడితే.
అదండి వంకాయ ఎక్కడ
లేదు చిన్నదొద్దు, చిన్నవనలే. ఇంకో కుమారి చూడ, గడ్డిలోన ఎక్కువ ఉంటుంది కుమారి. ఆ గడ్డిలోన కొంచెం అటు ఇటు తిప్పు, అలాగా తిప్పితే ఉంటుంది. ఈ ఆకుల చాట్లోన మన ముదిరిపోయింది అనుకో పండు అయిపోద్ది వంకాయ. ఏదైనా కుక్క తింది లేదు, కొండలు ఉండేది లేదు, అయిపోద్ది.
ఏ కుమారి ఏడ్చు అతను నువ్వే, ఇదిగో ఇటు ఉందా? ఓ కొంచెం ఇటు తిప్పు కాయ, నీ పేస్ ఆ పేస్ కనిపి బాగుంది పెద్ద వంకాయ. పెట్టే. ఏదైనా కుమారి మనం పండించింది మనం తినడం, మనం పండించింది మనం అమ్ముకోవడం చాలా ఆనందంగా ఉంది కుమారి నాకైతే మాత్రం. అది అందరికీ రాదేమో అదృష్టం కదా.
రాదు.
అందుకనే నేను అమ్మడానికి వెళ్తే కూడా కుమారి నువ్వు ఓన్గా పండిస్తావు కదా కదా అని చెప్పేసి ఎక్కువ మంది కొంటారు కుమారి. నీ చేతితో ఇచ్చే అయ్యా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు అని అంటారు. అది నాకు చాలా గర్వంగా ఉంటుంది. మమ్మల్ని ఇంతగానో నమ్ముతున్నారు కదా అని అనేసి నాకు చాలా గర్వంగా ఉంటుంది కుమారి. నిండిపోయిందేమో చూసావా?
అబ్బా, దీన్ని పోస్తే నిండిపోద్ది.
అది పోసి నిండిపోద్దా? అది నింపే అయితే మంచి కూర్చు, మంచిగా ఇలాగా ఉంచుకో మరి. చూడు వంగ డాగ్ అయిపోద్ది, మంచిగా లేతగా ఉన్నాయి కదా, దూదిలాగా మెత్తగా ఉంది. ఇగో అక్కడ ఒకటి ఉంది, అగో అగో కుమారి ఆ ఆకు చోటని ఓ కిందికి కిందికి. ఇంకా అదొకటి పుప్పుది, అదొకటి తీసేయి, అది తీసి అది పెట్టు. అప్పుడు మేము చిన్నప్పుడు కుమారి ఇలాగే కూర్చొని, చిన్నపిల్లలం కదా, పెద్దగా ఉండేది వేటి చిన్నవి కానీ పెద్ద పెద్ద ఇవి ఏంటంటారు వంగ చెట్లు ఉండేవి. దానికి ఇలా కూర్చొని అలా చూసేవాళ్ళు మాత్రం నీట్ కనిపించిపోయేవి ఎక్కడున్నా కానీ వంకాయ. సరే ఎత్తు,
అంత కడిగిన.
ఎక్కడో దగ్గర ఉన్నాయి కుమారి పప్పులు. చూడు ఎలాగా పెంట పెట్టేసింది, ఏదో కాయకు ఉంది, ఎత్తు. ఓ కాయ పడిపోయిందా? ఇంకా ఇటు తిరుగు కుమారి, రా నడు పద.
పెద్దమ్మా ఎప్పుడొచ్చావు?
ఓయ్,
నువ్వెప్పుడు వచ్చావు?
ఇప్పుడే వస్తున్నాను నాయన. కొడుకు కోడలు కష్టపడుతున్నారని చూడడానికి వచ్చినాను.
<laughs> ఓహో, ఎండతోనే ఎందుకమ్మా వచ్చావు?
మరి ఎండపోతుంది మరి ఎలాగ మరి కొడుకు కోడలు గుడ్లను ఉంటాయి
ఏంది వాస్తవంగా. ఏ లెక్క మరి, ఏ ఏ స్మెల్ తిని చూడు ఇంట్లేసి.
కదమ్మా.
మంచి ఫ్రెష్గా ఉన్నాయి కుమారి, పప్పులు అయితే లేవు కుమారి. మంచి బాగున్నా అసలు, నిజంగా చాలా బాగున్నా.
ఉసిపక్క ఉసిపక్క మంది ఇస్తే ఆ
అలాగా దాంట్లో ఉన్నట్టున్నాయి, అవి వేసి దీంట్లో
పట్టుకో.
పట్టుకో. ఎంత కుమారి మినిమమ్ ఒక నలభై కేజీలు అవుద్దా?
అవుద్ది బా.
నలభై అవుతుంది మినిమం. సరే నేను మూట ఎత్తుకెళ్ళిపోతాను, నువ్వేమొచ్చేసి ఈ టబ్ పట్టుకొని వచ్చి, సరేనా? రా, నీకు టబ్ ముందు ఎత్తాను. ఎత్తుకో మరి గట్టిగా, జాగ్రత్త. ఏమి తూగిపోతున్నావా? పద కుమారి, పదా. నీట్గా నవ్వావులే ఈసారి, బాగుంది. పదా, నేను మూట పట్టుకుని వచ్చేతను. స్టార్ట్ చేసావు నువ్వు?
స్టార్ట్ చేసింది.
వంకాయలమ్మా కావాలా? ఉంటాయి, జాంకాయలు ఉంటాయి, వంకాయలు.
వచ్చేసారు.